This is the best property with 100% clear title. The market value is around 90 lakhs and it is available for 72 lakhs.
90 లక్షల వాల్యూ కలిగిన ప్రాపర్టీ మనకి 72 లక్షలకే హైదరాబాద్ సిటీలో మనకైతే ప్రైవేట్ ద్వారా బ్యాంక్ వేలానికైతే రావడం జరిగిందండి. సింగిల్ బిట్లో అయితే అవుతుంది. ఈ ప్రాపర్టీ మనకి 72 లక్షల రూపాయలకైతే రావడం అయితే జరిగింది. 150 గజాలు అయితే ఉంటుంది. లొకేషన్ కనుక చూసుకుంటే Katedan, మన Rajendra Nagar ఏరియా, హైదరాబాద్ సిటీలో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది అనమాట. మీరు స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే మూడు పోర్షన్లు ఇల్లు అండి. ఫస్ట్ పోర్షన్ చూసుకున్నట్లయితే సింగిల్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. హాల్, కిచెన్, బెడ్రూమ్ రావడం జరుగుతుంది. మిగతా రెండు పోర్షన్లు కూడా మనకైతే హాల్, బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. రెంటల్ పర్పస్ ఎవరైతే తీసుకోవాలి అనుకుంటారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. మీరు కొనుక్కొని రెంటల్కి ఇచ్చుకోవాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ బెస్ట్ ఆప్షన్ అనమాట. మనకి మార్కెట్ వాల్యూ 90 లక్షల వరకు అయితే ఉంది. 72 లక్షలకైతే మనకి ఈ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగింది. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో అయితే ఉందండి హైదరాబాద్ సిటీలో. సో ఎవరైతే రెంటల్ ఇచ్చుకోవాలని ఆలోచన ఉన్న వాళ్ళైనా సరే, లేదు అనుకుంటే ఈ ప్రాపర్టీ తీసుకొని చేయి మార్చుకోవాలనుకున్న వాళ్ళైనా సరే, ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. 72 లక్షలకే మనకి ప్రాపర్టీ అయితే రావడం జరుగుతుంది. 150 గజాల కన్స్ట్రక్షన్ జరిగిన ఇల్లు, 100% క్లియర్ టైటిల్ కలిగిన ప్రాపర్టీ అన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్పై ఉన్న నెంబర్స్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ సంబంధించిన లొకేషన్ వివరాలు మరియు ప్రాపర్టీ సంబంధించిన డాక్యుమెంటేషన్ సంబంధించిన వివరాలు, ఆక్షన్ సంబంధించిన వివరాలు అయితే తెలియజేస్తారండి. ఇలాంటి ప్రాపర్టీస్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ తీసుకొస్తాను. Thank you for watching SB associates.